తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల. ఇప్పుడు మనము మాడవీధుల్లో ఉన్నాము. ఓ నమో వెంకటేశాయ, ఓ నమో వెంకటేశాయ, ఓ నమో వెంకటేశాయ. స్వామివారి ఏడు కొండల మీదకి రావటం ఆయన మనకిచ్చినటువంటి ఎంతో గొప్పటి అవకాశం. అవకాశం మనం సద్వినియోగించుకోవాలి ఖచ్చితంగా. పన్నెండు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. చూడండి, మాడవీధుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇప్పుడే వరాహస్వామి వారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఘంటసాల వారి పాట వినిపిస్తుంది చూశారుగా. వరాహస్వామి కూడా అది బంగారం గోపురం కనిపిస్తుంది. ఇప్పుడు మేము వరాహస్వామి దర్శనం చేసుకొని బయటకు వచ్చి కుడివైపు వెళ్తే స్వామివారి ముఖద్వారం దారికి వెళ్తాము. ఎడం వైపు నుంచి వస్తే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంది. ఇప్పుడు మేము నడిచేది లడ్డు కౌంటర్ దగ్గరికి నడుస్తున్నాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం లడ్డు కౌంటర్ దగ్గరికి వచ్చాము. చూడండి లడ్డు కౌంటరు. ఇదిగో శ్రీవారి లడ్డు కౌంటర్ చూడండి. వడ తీసుకోవటం లైన్లో నిలబడి ఉన్నాం మేము. ఇదిగో నేను రెండు వందలు, ఆయన ఒక రెండు వందలు పట్టుకున్నాడు. లడ్డు కౌంటర్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎంతమంది ఉన్నారో భక్తులు. పెద్ద లడ్డు రెండు వందలు, చిన్న లడ్డు యాభై, వడ వంద రూపాయలు, కలకంద ఐదు రూపాయలు, పెద్ద లడ్డు బ్యాగు పదకొండు, చిన్న లడ్డు బ్యాగ్ తొమ్మిది రూపాయలు. వడ దొరికింది ఒకటి, ఇంకోటి ప్రయత్నం చేస్తున్నాము.